ఆయన అవతారం దాల్చి ఉన్నారు. ఆయన మహానుభావుడు విష్ణు పరమాత్మ. ఆయన కావాలంటే పుడతాడు, అక్కర్లేదంటే పుట్టడు, అది వేరే కథ. ఆయన 125 సంవత్సరాలు కృష్ణావతారంలో ప్రజల్ని పరిపాలించారు. అలా రాను రాను అప్పుడు 150 సంవత్సరాలు, ద్వాపరయుగంలో 150 సంవత్సరాలు ఆయు ప్రమాణం ఉండేది. అది రాను రాను తగ్గిపోతూ కలియుగం వచ్చేప్పటికి 100 సంవత్సరాలు అయింది. కలియుగం ప్రారంభమై ఇప్పటికి 5125, 26 సంవత్సరాలు అయింది. 5125 సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు కలియుగం. ఇంకా 4,32,000 సంవత్సరాలు ఈ కలియుగం వయసు. ఇంకా కొన్ని లక్షల సంవత్సరాలు జరగవలసి ఉంది. ఇంకా ఎన్ని మార్పులు ఎన్నో వస్తాయి. చాలామంది బ్రహ్మంగారు చెప్పారు, నీటితో దీపాలు వెలుగుతాయి, కరెంటు దీపాలు, ఇనప కమ్మీల మీద వాహనాలు వెళుతాయి, అవి వెళుతున్నాయి. ఇంకా రండి రాను రాను రోజుల్లో పెట్రోల్ లేకుండా నడుస్తాయండి. ఇప్పుడు నడుస్తున్న ఇతర దేశాల్లో పెట్రోల్ లేకుండానే వాహనాలు నడుస్తాయి సూర్యరశ్మితో, బ్యాటరీ కాదు, సూర్యరశ్మితో వాహనాలు దానంతటా నడుస్తాయి. ఇంకా విచిత్రమైనటువంటి విషయాలు నేను మొన్న ఈ మధ్య చూశానండి యూట్యూబ్లో. డ్రైవర్ లేకుండా వెళ్ళిపోతుంది కారు. మనం దానిలో మనం ఇక్కడి నుంచి ఏలూరు వెళ్ళాలి అని నోట్ చేసేసి ఆ బటన్ నొక్కేసి పడుకుంటామండి హాయిగా, అది తీసుకెళ్ళిపోద్ది. ఏమండి డ్రైవర్ లేకపోతే ఎవడో గుద్దేడా? డ్రైవర్ ఉండే గుద్దేస్తున్నారు కదా మన వాళ్ళు. ప్రతిరోజు ఎవడో ఒకడు గుద్దేసి రోజు కొన్ని వేల మంది చచ్చిపోతున్నారు, డ్రైవర్ లేకుండా ఎట్టగండి అని మీరు అనుకోవచ్చు. దాని సెన్సార్ అలా పెట్టారు. కారు వెళ్తూ ఉంటుంది, ఎవడన్నా ఎదురుకుండా వచ్చాడుకోండి ఆగిపోద్ది, హార్న్ కొడుతుంది, అది తప్పుకోగానే మళ్ళీ వెళ్తుంది. ఇది సెన్సార్. అంత కనిపెట్టారు మన వాళ్ళు, ఎంత మేధావులు చూడండి. ఇలా ఎన్నో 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 వింత వింత విషయాలు జరగనున్నాయి, కలియుగంలో జరుగుతాయి. సరే, దేవి భాగవతంలో కొన్ని 1000 సంవత్సరాలు అది నమ్మవలసినటువంటి విషయమే కానీ నమ్మకూడనటువంటి విషయం కానే కాదు. భారతంలో భీష్ముడు 250 సంవత్సరాలు బ్రతికారండి. ఆయన 250 సంవత్సరాలు బ్రతికి ఆ ముసలి వయసులో కూడా 250 సంవత్సరాలు అప్పుడు కూడా బ్రహ్మాండంగా యుద్ధం చేశాడు. 11 రోజులు యుద్ధం చేశాడండి భీష్ముడు. ఎదురొచ్చిన వాళ్ళు చిత్తు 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 చిత్తుగా చంపేయడమే. పాండవులు ఎంతో హరివీర భయంకరులు, భీమ అర్జున నకుల సహదేవులు ఎవరూ కూడా ఎదిరించలేకపోయారు. ఏం చేయాలో అర్థం కాక పాండవులకి, ఓరి నాయన మన తాతగారు ఏంటో మన సైన్యాన్ని మొత్తం నాశనం చేస్తున్నాడు, ఈయన ఇట్లాగే ఉంటే మనం ఓడిపోవడం గ్యారంటీ, ఏం చేయాలి ఏం చేయాలని కృష్ణ పరమాత్మని సలహా అడిగారు. అయ్యా ఏం చేయాలి సలహా చెప్పారు. ఏమీ లేదయ్యా, మీరు భీష్ముడి దగ్గరికి వెళ్ళి అయ్యా నీ జన్మ రహస్యం ఏంటి, నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు అడుగు, నువ్వు ఎప్పుడు చచ్చిపోతావో అడుగు, అన్నట్టుగా పంపించారు. సరే, ఒక రాత్రి సమయంలో యుద్ధం ముగిసిపోయిన తర్వాత రాత్రి సమయంలో 8-9 గంటలకి శుభ్రంగా భోంచేసి ఇక పడుకుంటా ఉన్న సమయంలో పాండవులు ఐదుగురు కూడా భీష్ముడి యొక్క శిబిరానికి వెళ్ళారండి. అయ్యా తాతగారు నమస్కారం, మీ కాళ్ళకి నమస్కారం. పొద్దున్న సాయంత్రం దాకా బాణాలతో కొట్టారు, ఇప్పుడేమో కాళ్ళకి నమస్కారాలు పెట్టి నమస్కారాలతో కొడుతున్నారు. సరే, కాళ్ళకి నమస్కారం పెట్టిన తర్వాత భీష్ముడు అన్నాడు, నాయన ఏమిటి ఏంది ఏమిటి వచ్చారు, ఇలా వచ్చారు ఏంటి అన్నాడు. ఏమి లేదు తాత, నీ ఎదురుగుండా నిలబడి యుద్ధం చేయలేకపోతున్నావు, మాకు చేతులు వణుకుతున్నాయి, కాళ్ళు వణుకుతున్నాయి, మా సైన్యం సగం చచ్చిపోయారు, ఇప్పటికి 11 రోజుల నుంచి నేను చంపలేకపోతున్నావు, నీతో యుద్ధం చేయలేకపోతున్నావు, ఏం చేయమంటావో చెప్పు, మాకు విజయాన్ని చేకూర్చేలాగా ఏంటో చెప్పమన్నాడు. అప్పుడు అంటాడు భీష్ముడు ఎంత గంభీరంగా, చూడండి అది గొప్ప విషయం అన్నమాట భీష్ముడు గురించి. నాయన పాండవులారా, మీకు తెలుసు కదరా, శిఖండి నాకు ఎదురుగుండా వస్తే నేను యుద్ధం చేయను కదా, మీకు తెలుసు కదా అంటే ఆయన చావు ఆయనే చెప్తున్నాడు అనమాట. ఒక శిఖండి అంటే ఆడ మగ కానటువంటి ఇజ్రాయల్ ఎదురుగుండా నిలబడితే, శిఖండి నిలబడితే నేను యుద్ధం చేయను, మీరు కొట్టేయండి నన్ను. చూడండి, అతని చావు అతనే చెప్పేవాడు, అంత గొప్పవాడు అంటారు. ఆయన గొప్పవాడు భీష్ముడు అంటే అలా. సరే తాతగారు మాకు అర్థమైపోయింది, వెళ్ళిపోయారు. తెల్లారి పొద్దున్నే శిఖండిని తీసుకొచ్చారు. శిఖండిని ఎదురుగుండా పెట్టారు. బాణం వేద్దామనుకున్నాడు భీష్మాచార్యుడు. శిఖండిని చూశాడు, బాణాలు అక్కడ పెట్టేశాడు. కృష్ణుడు అన్నాడు, ఇదే సమయం కొట్టేయాలి. కొట్టేశాడు. ఆయన కొట్టేసిన తర్వాత ఆయన ఇచ్చామరణం, ఎన్ని బాణాలు గుచ్చుకున్నా ఆయన చావడండి. ఆయన కావాలంటే చచ్చిపోతాడు, చావకూడదంటే బ్రతుకుతాడు. అప్పుడు కూడా వైద్యం చేస్తే బతికేస్తాడు, మళ్ళీ కొన్ని వందల సంవత్సరాలు బ్రతకగల సత్తా ఉంది. కానీ ఆయనకి జీవితం మీద, ఇక్కడ ప్రపంచంలో జరిగేటువంటి విషయాల మీద విరక్తి కలిగి ఇక చాలు నా జీవితాన్ని ఇంకా చాలు అని చెప్పేసి అలా రథంలోంచి కింద పడిపోతుంటే అప్పుడు కృష్ణ పరమాత్మ అంటాడు, నాయన ఆయన భీష్ముడు పరమ పవిత్రుడు, గంగాపుత్రుడు, మహాపుణ్యాత్ముడు, అతను కింద పడితే అసలు ఈ భూమి పండదే, కొన్ని లక్షల సంవత్సరాలు అసలు పంటలు పండవు, ఆయన కింద పడకుండా చూడండి అంటే అప్పుడు అర్జునుడు అంపశయ్య నిర్మిస్తాడు. బాణాలతో మంచాన్ని తయారు చేస్తాడు. ఆ మంచం మీద పడుకోబెడతారు. తెలుసు కదా మీకు కథంతా మనకు తెలుసు, భారతంలో ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది భారతం. ఆ అంపశయ్య మీద పడుకున్నప్పుడు భీష్మ అష్టమి అని నిన్న జరిగిందండి, 5వ తారీఖు భీష్మాష్టమి అంటారు దాన్ని. నిన్నటి రోజు ఆ భీష్ముడు అష్టమి రోజున అంపశయ్య మీద ప్రాణాలు వదిలేశాడు. ఆ తరువాత ఉత్తరాయణ పుణ్యకాలం ఇప్పుడు జరుగుతుంది. ఆ తరువాత ఏకాదశి. అప్పుడు కృష్ణుడు అడుగుతాడు, ఏమైనా ఇంత త్యాగం చేసి నువ్వు ప్రాణం కూడా త్యాగం చేసి ఏమిటి నీ కోరిక అన్నాడు. ఏమీ లేదు స్వామి, నా పేరున ఒక మంచి రోజు చూసి నా పేరు జరుపుకోండి అంటాడు. అప్పుడు ఏకాదశి, రేపు వచ్చే ఏకాదశి 8వ తారీఖు భీష్మ ఏకాదశి అని మనం జరుపుకుంటూ ఉంటాం. ఆ వారు పోయింది అష్టమి రోజునే జరుపుకునేది భీష్మ ఏకాదశి. అది పర్వదినం, పుణ్యదినంగా మనం జరుపుకుంటాం. అలాంటి భీష్ముడు 250 సంవత్సరాలు బ్రతికాడు. అది మనకి తెలిసినటువంటి కథ. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ, ఇదంతా భారతం చదువుతుంటే మంచి మంచి మనకు బాగా విషయాలు తెలుస్తాయి. మేము ఎన్నో గ్రంథాలు, కొన్ని వేల రూపాయలకి గ్రంథాలు కొనుక్కొని మాకు ఇదే పనండి. పొద్దున్న లేచిన కాడికి పుస్తకాలు చదవడమే. ఏ పుస్తకంలో ఏముంది, ఏ పుస్తకంలో ఏ పాయింట్ ఉందో పట్టుకోవడం, మీకు చెప్పడం, ఇదే నా పని. నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటానండి. నాకు ఏది రూపాయి లేదనేటువంటి బాధ లేదు, లక్షల ఆస్తి కోట్ల ఆస్తి లేదు, కానీ ఎల్లప్పుడూ ఆనందంగానే ఉంటాను. పక్షులు చూడండి, పక్షులకి ఏమైనా రూపాయలు ఉన్నాయా? వాటి డబ్బులు కావాలి, ఎక్కడ పెడితే అక్కడ తింటే ఎక్కడ పెడితే అక్కడ తాగుతాయి. ఆనందం. రూపాయి లేక బతకలేమనేటువంటిది కూడా కాదు. మనకు ఆహారం ముఖ్యం కాబట్టి ఆ అమ్మవారు మనకు ఆహారం లోటు లేకుండా ఇచ్చేస్తుంది. హాయ్, మనకెందుకండి ఇంకా. అంచేత ఎప్పుడు పుస్తకాలు చదువుకుంటా, పొద్దున్న సాయంత్రం దాకా ఇదే పని నాకు. చదువుకోవడం, రాసుకోవడం, చదువుకోవడం, రాసుకోవడం, చెప్పడం. సరే, శ్రీకృష్ణ పరమాత్మ 125 సంవత్సరాలు బ్రతికారండి. ఇది కూడా గీతా మకరందం అనేటువంటి పుస్తకంలో ఉంది, మీరు కావాలంటే చదువుకోవచ్చు. నేను సొంత మాటలు చెప్పట్లేదు, ఏదైనా శాస్త్రం ప్రమాణం.